నాకైతే ఆరు నెలల ముందర పరిచయం అయింది. నేను పట్టించుకోలేదు, ఎలాగే నేను నమ్మలేదు. తర్వాత ఆరు నెలలు పట్టింది నేను నమ్మడానికి, ఇందులోకి రావడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే నేను వెయిట్ లాస్ కిట్ వాడుతున్నాను. మా ఆయన గారికి మోచేతులకి ఫిజియోథెరపీ చేశారు, కరెంట్ పెట్టారు, అయినా తగ్గలేదు. రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్ళారు, దుమ్ముకి ఇంజక్షన్ కూడా చేశారు, అయినా తగ్గలేదు. ఒక నెల తగ్గింది, తర్వాత మాది మామూలు స్టార్టింగ్ అయిపోయింది. అయితే నేను వెస్టేజ్లో నేను చేస్తున్నాను కదా, ఇందులో మా ప్రోడక్ట్ ఉంది కదా, ఒకవేళ వాడితే తగ్గుతుందేమో అనేసి ఆయనకి నేను చెప్పాను. ఆయన అలాగే వాడుతున్నారు. ఇప్పుడు ఆయనకి ట్వంటీ డేస్ అయింది, కొద్దిగా తగ్గినట్టు ఉంది తన అంటున్నారు. పూర్తిగా వాడితే ఇంకా తగ్గుతుందని నమ్మకం నాకు ఉంది. I support ఒకటి వాడుతున్నాను. ఆయనకి ఏంటంటే ఆయన చేసేది మేస్త్రి పని. ఆయన కళ్ళలోకి ఒక బైండింగ్ వైర్ గుచ్చుకుంది మా పెళ్ళికి ముందు. అదేంటంటే అప్పుడు మెడిసిన్ ద్వారా తగ్గిపోయింది, తర్వాత పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కండ తోస్తుంది అనమాట. దానికి మేడం గారిని అడిగాను, మా అప్పుడని అడిగితే ఎలా ఉంది ఏంటంటే, అంటే ఉందమ్మా బాగా పనిచేస్తుంది, ఎందుకు అవసరం లేదు, ఒక రెండు డబ్బాలు వాడితే తగ్గుతుంది అన్నారు. ఆల్రెడీ అది కూడా వాడుతున్నాం. అది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైట్గా ఉండేది, అలా ఇప్పుడు రెడ్ షేడ్ వచ్చింది, రెడ్గా. అయితే నాకు తగ్గుతుందేమో అని అనిపిస్తుంది. నేను చూస్తున్నాను రోజు ఆయన కన్ను కాసి చూస్తుంటే, ఏంటన్నా అలా చూస్తున్నావు అంటున్నారు. ఏమి లేదండి, మీ కన్ను అప్పటికి ఇప్పటికే ఏమన్నా తగ్గిందేమో అని చూస్తున్నాను అన్నాను. ఆ కొద్దిగా తగ్గినట్టు ఉంది అన్నారు. అంతే తగ్గింది, నాకు నమ్మకం వచ్చింది. నేను కూడా వెయిట్ లాస్ అయ్యాను. ఎందుకంటే నాకు తెలియదు, నన్ను చూసిన వాళ్ళు చెప్తున్నారు, నాకు తెలియదు కానీ నన్ను చూసిన వాళ్ళు తగ్గి చెప్తున్నారు. అలాగే నేను పడుకొని లేచేసరికి ఏంటి ఎనిమిది తొమ్మిది అయిపోయేది. అలాంటిది ఇప్పుడు తెల్లవారు జూమ్కి లేస్తున్నాను, బద్ధకం తగ్గింది, అన్నీ ఏ టైంకి ఏం జరగాలో చేస్తున్నాను. అలాగే హోమ్ మీటింగ్లు కూడా ఎక్కువ వెళ్తున్నాను. నేను జాయిన్ అయ్యి నెల అయింది. ఆల్రెడీ నా టీంలో పదమూడు మంది ఉన్నారు. నాకు ఫస్ట్ నెల cheque three three hundred eighty six rupees వచ్చింది ఫస్ట్ నెల. అంతే, అందరికీ భవిష్యత్తు ఉంటుంది ఇందులోని. మా ఆయన గారు కారు కొనుక్కోవాలని ఆశ, ఇంక మీరు కొనుక్కోవద్దు, నేను అలాగే ఇందులో తీసుకొని ఇస్తాను అని నేను ఆల్రెడీ కారు కొనుక్కోవడానికి మాకు రోడ్ సైడ్ ప్లేస్ ఉంది ఇంటి పక్కన. నేను అంటున్నాను అందులో ఏదైనా కట్టియండి, ఏ షాప్లో అడిగితే అంటే లేదు లేదు, నేను రేపు పొద్దున్న కారు పెట్టుకోవడానికి అవదంటున్నాను. అయితే మీరు కొనుక్కోకండి, వేస్టేజ్లో చేస్తున్నాను కదా, నేను కారు తీసుకొని ఇస్తాను, నేను లక్ష రూపాయలు తీసుకుంటాను, మీకు కారు తీసుకొని ఇస్తాను అని చెప్పాను.